ఎన్నికలకు ముందు కరెంటు మీదే గొడవ, ఇప్పుడు ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా తెలంగాణలో కరెంటు మీదే రగడ నడుస్తుంది. అప్పుడు కరెంటు ఉంటుందా పోతుందా అనే దాని మీద గొడవ జరిగితే, ఇప్పుడు కరెంటు అప్పులు, కరెంటు కొనుగోళ్ళ మీద పంచాయతీ నడుస్తుంది. ఓవైపు మంత్రులు, ఇంకోవైపు కారు పార్టీ లీడర్లు కరెంటు ముచ్చట్లతో రాజకీయాల్ని హీటెక్కిస్తున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు బాణాలు వేసుకుంటున్నారు.
గంతగానం కరెంట్ ఏంటికి కొన్నారు, గంతగానం అప్పులు ఏంటికి చేసిండ్రు అని పాత సర్కారు వాళ్ళకు కొత్త సర్కారు వాళ్ళకు లొల్లి ఎక్కడ ఓడుస్తలేదు. కమిషన్ వేసి నోటీసులు ఇస్తే గా కమిషన్ పెబ్బనే తప్పుకొని ఇంటికి పోమన్నట్టు మాజీ సీఎం కేసీఆర్ సారు లేఖ రాష్ట్రాలకు ఇంగింత నిప్పుల ఉప్పేసినట్టు అయ్యింది. అటు చెయ్యి పార్టీ వాళ్ళు ఇటు కారు పార్టీ వాళ్ళు డామ్ డూమ్ అన్నట్టే ఆడిపోసుకుంటారు. ఇప్పుడు ఎసోంటి విచారణకైనా తయారు ఉన్నాం, వెనుకకేం పోయేది లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు ఎగస్ పార్టీ వాళ్ళు.
100% అది కరెక్ట్. కేసీఆర్ గారి హక్కు అది. వారు చెప్పడం అనేది చాలా అవసరమైన విషయం కూడా ప్రజలకు తెలియాలి, తెలంగాణ ప్రజలకు కావచ్చు. వాస్తవానికి ఇప్పటివరకు దేశంలో ఏ కమిషన్ కూడా ఈ రకంగా విచారణ పూర్తి కాకముందే మధ్యలోనే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన అభిప్రాయాలను వ్యక్తీకరించి ముందే జడ్జిమెంట్నే చెప్పిన పద్ధతుల్లో ప్రజల్లో తప్పుడు సంకేతాలు పోయే పద్ధతుల్లో ఇట్లా మాట్లాడిన సందర్భం లేదు. ఇప్పటికైనా వారు ఆలోచించి ఆ కమిషన్ బాధ్యతల నుంచి తప్పుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా తప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది వారికి.
ఇంకో దిక్కు ఆగో సర్కారోళ్ళు కమిషన్ వేస్తే ఆ కమిషన్ తప్పు పడతారా, కమిషన్ చైర్మన్ తప్పుకోమంటారా, ఇది ఎక్కడి కథరో అన్నట్టు చెయ్యి పార్టీ లీడర్లు మైకుల ముంగటికొచ్చి మస్తు గరమవుతున్నారు.
ఉల్టా చోర్ కొత్వాల్ डांटे जैसा है ये. దొంగ పోలీసులు బెదిరించినట్టు కొనసాగాలి. ఎట్లా తప్పుకోమంటే ఆయన అంటే తప్పుకుంటాడే. ఆయన ఆల్రెడీ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు. రేపు ఏదైతుందో నర్సిరెడ్డి కమిషన్ ఏ విధమైనటువంటి ఒక నివేదిక ఇవ్వబోతున్నది, ఆయన రికమెండేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నావు అనేది ఏదైతుందో ఇలా ఆయనకు స్ఫురిస్తున్నది. నేను ముందే అన్నా కదా నర్సిరెడ్డి కమిషన్ ఏకపక్షంగా పోతుందని చెప్పని. రేపు నివేదిక ఇచ్చినాక ఏదైతుందో ఆయన వెసులుబాటు కొరకు ఏదైతుందో ముందే ఒక ఎలిబి క్రియేట్ చేసుకుంటుంది. ఈ తప్పుడు నిర్ణయాలతోని ఈ కమిషన్ల కక్కుర్తితోని రాష్ట్రాన్ని ఏదైతే ఏ విధంగా అప్పులు నెట్టడం జరిగిందో దాని పర్యవసానం 40,000 కోట్లు అని చెప్పి అంటున్నారు.
చినికి చినికి పెద్ద గాలివానైనట్టు కరెంటు కొట్లాట ఇంగింత పెద్దగానే అయ్యేటట్టున్నది. మాజీ మంత్రులు ముఖ్యమంత్రి కమిషన్ ముంగటికి రావాలి, అడిగిన చెప్పాలి అనేటాలకు లొల్లి ఇంగింత పెద్దగా అవుతున్నది. ఇగిదిట్లుంటే అగ్గువకు వచ్చే కరెంట్ ఇడిచిపెట్టి ఉత్త పుణ్యానికే ఎక్కువ రేట్లకు కొన్నారు, పబ్లిక్ మీద 40,000 కోట్ల భారం వేసిండ్రు అని చెయ్యి పార్టీ వాళ్ళు సాపిస్తున్నారు. ఎండతోని కరెంటు తయారు చేయొచ్చు, 3 రూపాయల ఖర్చుతోనే యూనిట్ సోలార్ కరెంటు తయారైతది. గాదిని ఇడిచిపెట్టి యాదాద్రిలో థర్మల్ పవర్ ప్లాంట్ ఏంటికి పెట్టిండ్రు, పైసలు దండగా అన్నట్టు మాట్లాడుతున్నారు. అంత చూస్తుంటే ఈ ముచ్చట్లు ఇక్కడితోనే ఆగేటట్టు లేవు, పంచాది గట్టిగానే ఆగేటట్టున్నది అనుకుంటారు అంతా.